Hi, hello, welcome to my dear competitive aspirants. Welcome to Shyam Institute YouTube channel. So big breaking న్యూస్తో మీ ముందుకు రావడం జరిగింది. మీరు ఎప్పుడెప్పుడు సంబంధించి ఫారెస్ట్ నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారు, ఆ నోటిఫికేషన్ మనకు రావడం జరిగింది. సో కాబట్టి మరి సిలబస్ ఎలా ఉంది, ఎలాంటి మార్పులు ఉన్నాయి, ఏ టాపిక్స్ కొత్తగా అడిషనల్గా ఇవ్వడం జరిగింది, వీటన్నిటిని కూడా మనము ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. సో కాబట్టి పూర్తిగా ఈ వీడియోను వీక్షించండి. రైట్. సో మరి ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ వాళ్ళు మనకు ఫారెస్ట్కు సంబంధించి direct recruitment to the post of forest beat officer and assistant beat officer సంబంధించి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. మరి దాంట్లో మీరు గమనిస్తే మొత్తం పోస్టుల సంఖ్య సిక్స్ నైంటీ వన్ పోస్ట్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. So two fifty six and four thirty five including meritorious sports sports పర్సన్కి సంబంధించి కూడా ఇక్కడ పోస్టులు యాడ్ చేయడం జరిగింది. మరి అప్లికేషన్ ప్రాసెస్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది? సో మేజర్గా మనకు చూడండి, అప్లికేషన్ అనేది మనకి ఇక్కడ గమనించండి, sixteen July two thousand twenty five నుండి August fifth two thousand twenty five up to midnight వరకు ఇక్కడ మీరు అప్లై చేసుకోవచ్చు. సో మరొకసారి చెప్తున్నాను, అప్లికేషన్ ప్రాసెస్ అనేది sixteenth July two thousand twenty five నుండి fifth August two thousand twenty five వరకు మీరు ఇక్కడ అప్లై చేసుకోవచ్చు. ఇది అప్లికేషన్ డేట్కి సంబంధించి, ఓకేనా? అదేవిధంగా చూడండి, both the screening and mains exam will be objective type and offline అన్నాడు. అంటే ఓఎంఆర్ బేస్డ్, అంటే స్క్రీనింగ్ టెస్ట్ కానీ మెయిన్స్ కానీ మనకి ఇక్కడ ఓఎంఆర్ బేస్డ్ ఆధారంగా ఎగ్జామ్ కండక్ట్ చేస్తారని చెప్పడం జరిగింది. అంటే online ఎగ్జామ్ కాదు. అండ్ అదేవిధంగా the date for the both screening and mains examination will be announced separately. So స్క్రీనింగ్కు మెయిన్స్కు సంబంధించిన ఎగ్జామ్ డేట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని సపరేట్గా మేము అనౌన్స్ చేయడం జరుగుతుందని చెప్పడం జరిగింది. అండ్ అదేవిధంగా సో మొత్తం వేకెన్సీ చూడండి ఇక్కడ, ఓకేనా? F B O forest beat officer carry forward పోస్టులు ఎయిటీ వన్ అండ్ ఫ్రెష్గా వన్ సెవెంటీ ఫైవ్, సో టోటల్గా two fifty six. And A B O assistant beat officer carry forward పోస్టులు అరవై అండ్ ఫ్రెష్గా వాళ్ళు ఇచ్చేది త్రీ సెవెంటీ ఫైవ్, ఓవరాల్గా ఫోర్ థర్టీ ఫైవ్ పోస్టులు అమ్మ ఇక్కడ, ఓకేనా? సో ఇది మనకు పే స్కేల్కి సంబంధించి గుర్తుంచుకోండి. సో ఇక్కడ ఎఫ్బిఓ పోస్టులు టోటల్గా టూ ఫిఫ్టీ సిక్స్ అమ్మ, ఏబిఓ అయితే four thirty five. So carry forward పోస్టులు కూడా ఇందులో మనకు యాడ్ చేయడం జరిగింది, ఇది గమనించండి. సో మరి దీనికి సంబంధించి ఎలిజిబిలిటీ ఒకసారి మనం ఇక్కడ గమనిస్తే, సో ఎలిజిబిలిటీ ఏంటి అంటే మనకి ఇక్కడ చూడండి, Must be must have passed intermediate examination its equivalent. Intermediate కానీ దానికి సమానంగా ఉన్నదాన్ని మీరు ఖచ్చితంగా ఇక్కడ క్వాలిఫై కావాలని చెప్పేసి చెప్తున్నారు. అండ్ అదేవిధంగా physical recruitment, no person shall be eligible for the appointment by direct recruitment to the post. So ఎవరు కూడా డైరెక్ట్గా దీన్ని ఎగ్జామ్ ద్వారా కాదు, ఎగ్జామ్ క్వాలిఫై అవ్వాలి. అండ్ అదేవిధంగా ఫిజికల్ రిక్రూట్మెంట్ కూడా ఏదైతే ఉందో అది కూడా క్వాలిఫై అవ్వాలి అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఒకసారి చూడండి. సో ఎఫ్బిఓ ఏబిఓకి సంబంధించి అయితేనేమో హైట్ మెన్స్ కేటగిరీ అయితేనేమో వన్ సిక్స్టీ త్రీ సెంటీమీటర్స్ ఉండాలమ్మా. అండ్ అదేవిధంగా చెస్ట్ అయితే ఎయిటీ ఫోర్ సెంటీమీటర్స్ ఉండాలి. అయితే విధంగా చెస్ట్ను ఎక్స్పాండ్ చేసినప్పుడు ఖచ్చితంగా ఫైవ్ సెంటీమీటర్స్ ఎక్స్పాండ్ అవ్వాలమ్మా. ఇది మెన్స్కి సంబంధించి. అదే ఉమెన్స్ కేటగిరీలో అయితేనేమో హైట్ వన్ ఫిఫ్టీ సెంటీమీటర్స్ అమ్మా, చెస్ట్ అయితేనేమో సెవెంటీ నైన్ సెంటీమీటర్స్ ఉండాలి. అదేవిధంగా చెస్ట్ను ఎక్స్పాండ్ చేసినప్పుడు ఖచ్చితంగా ఫైవ్ సెంటీమీటర్స్ ఎక్స్పాండ్ అవ్వాలమ్మా. ఓకేనా? అండ్ అదేవిధంగా మీరు గమనించండి, మెన్స్ అయితే ఎవరైతే రిటన్ టెస్ట్ పాస్ అవుతారో అయిపోయిన తర్వాత వాళ్ళకు వాకింగ్ టెస్ట్ ఉంటుందమ్మా. సో ఇక్కడ ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ వాక్ చేయాలి, కంప్లీట్ the four hours. అంటే ఇరవై ఐదు కిలోమీటర్లను నాలుగు గంటల్లో మీరు కంప్లీట్ చేయాలి మెన్స్ అయితే. అదే ఉమెన్ కేటగిరీ వాళ్ళైతేనేమో డిస్టెన్స్ సిక్స్టీన్ కిలోమీటర్స్ అమ్మ ఫోర్ అవర్స్లో అమ్మ. ఓకేనా? మెన్స్ వాళ్ళకైతేనేమో twenty five kilometres within the four hours, women's category అయితేనేమో సిక్స్టీన్ కిలోమీటర్స్ అమ్మ ఫోర్ అవర్స్లో. ఇది సంబంధించి. అదేవిధంగా ఇక్కడ స్పెషల్గా చూడండి, ఎన్సీసీ సర్టిఫికేట్ ఉన్న వాళ్ళకు బోనస్ మార్క్స్ బోనస్ మార్క్స్ ఇవ్వడం జరిగింది. సో ఎన్సీసీలో సి సర్టిఫికేట్ ఉంటే ఫైవ్ బోనస్ మార్క్స్ అమ్మ, బి సర్టిఫికేట్ ఉంటే త్రీ బోనస్ మార్క్స్ అమ్మ, ఎన్సీసీ ఏ ఉంటే one bonus marks bonus marks అమ్మ. సో ఇది మనకు ఎలిజిబిలిటీకి సంబంధించి. ఓకేనా? సిలబస్ ఒకసారి చూస్తే, సో సిలబస్కు ముందు ఒకసారి age. So minimum eighteen years నుంచి మ్యాక్సిమం థర్టీ ఇయర్స్ అమ్మ. ఈ thirty years first July two thousand twenty five వరకు మనకు ఏజ్ ఇవ్వడం జరిగింది. సో దీంట్లో మనకు అదేవిధంగా ఏజ్ రిలాక్సేషన్ చూస్తే S C, S T, B C and economical weaker section E W S వరకు అయితే ఫైవ్ ఇయర్స్ అమ్మ, అందరికీ కామన్ అది. And carry forward vacancies S C ఎస్టీలో carry forward vacancies ఎవరికైతే ఉంటాయో వారికి అదనంగా ఇక్కడ టెన్ ఇయర్స్ అనేది ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. ఓకేనా? సో ఇది ఏజ్కి సంబంధించి కామన్గా ఫైవ్ ఇయర్స్ అందరికీ ఉంటుంది. క్యారీ ఫార్వర్డ్ ఎస్సీ ఎస్టీ పోస్టులు ఎవరికైతే ఉన్నాయో వాళ్ళకు అదనంగా టెన్ ఇయర్స్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఓకేనా? Then మరి ఇప్పుడు స్క్రీనింగ్ సిలబస్ ఎలా ఉంటుంది, మెయిన్ సిలబస్ ఎలా ఉంటుంది, అందులో ఎలాంటి మార్పులు వచ్చాయి, అందులో సిపి టెస్ట్ ఎలా ఉంటుంది, సిపిటి సిలబస్ ఎలా ఉంటుంది, ఇవన్నీ ఒకసారి మనం ఇప్పుడు పరిశీలిద్దాం. సో ఒకసారి సిలబస్ ప్యాటర్న్ చూడండి. ఓకేనా? స్క్రీనింగ్ టెస్ట్కి సంబంధించి ఆబ్జెక్టివ్ టైప్ అమ్మ. So part A general studies and mental ability. So seventy five questions, duration చూసుకోండి ఇక్కడ seventy five marks.
And gen part B general science and general mathematics S S C standard seventy five questions seventy five marks. అంటే ఓవరాల్గా ప్రిలిమ్స్ అనేది మనకు వన్ ఫిఫ్టీ మార్క్స్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. డ్యూరేషన్ కూడా one fifty. And must and should చూడండి, ఇక్కడ నెగిటివ్ మార్క్స్ ఉన్నాయమ్మా, one by third negative marks ఇవ్వడం జరిగింది. సో ఇది స్క్రీనింగ్ సిలబస్కి సంబంధించి. సో స్క్రీనింగ్లో మనకు part A seventy five marks అన్నాం. సో ఫస్ట్ the general science అమ్మ, contemporary development in science and టెక్నాలజీకి సంబంధించి. Second current events, national importance and the state of the Andhra Pradesh. Third history అమ్మ. సో అందులో మనకు నేషనల్ మూవ్మెంట్ అండ్ ఏపీ మీద ఎక్కువగా ఫోకస్ చేయాలని చెప్పడం జరిగింది. And fourth geography of India with a focus on Andhra Pradesh అన్నాడు. And fifth Indian polity and economy including the country political system and rural development సంబంధించి planning and economical reforms in India అన్నాడు. నెక్స్ట్ మెంటల్ ఎబిలిటీ రీజనింగ్ అన్నాడు. తర్వాత సస్టైనబుల్ డెవలప్మెంట్ ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్ అని చెప్పిండు. And eighth disaster management. ఇది మనకు ఏంటిది part A seventy five marks సంబంధించి. అదేవిధంగా పార్ట్ బి మీరు చూస్తే seventy five marks part B కూడా జనరల్ సైన్స్ ssc స్టాండర్డ్ అన్నాడు. ఇక్కడ కూడా సోర్స్ ఆఫ్ ఎనర్జీ అన్నాడు. రెండోది లివింగ్ వరల్డ్ అన్నాడు. మూడోది ట్రాన్స్పోర్టేషన్ అని చెప్పడం జరిగింది. And fourth one reproduction, growth, heritage and evaluation చెప్పడం జరిగింది. సో తర్వాత ఫిఫ్త్ చాప్టర్గా natural resources and sixth carbon compounds ఇవ్వడం జరిగింది. సెవెంత్ ఎన్విరాన్మెంట్ ప్రాబ్లమ్స్ ఇవ్వడం జరిగింది. ఎయిత్ ఎథినోబాటనీ ఇవ్వడం జరిగింది. ఇది జనరల్ సైన్స్ సిలబస్. మనకు ఆల్రెడీ మన shyam institute యూట్యూబ్లో పార్ట్ ఏ పార్ట్ బి ఎలా చదవాలి, ఏ టాపిక్స్ మీద ఫోకస్ చేయాలని ప్రత్యేకంగా ఆల్రెడీ వీడియో చేయడం జరిగింది. కాబట్టి మీరు ఒకసారి ఆ వీడియోను చూస్తే మీరు ప్రిపరేషన్ స్ట్రాటజీ ఎలా ఉండాలి, ఏ టాపిక్స్ మీద ఎక్కువగా ఫోకస్ చేయాలని మీకు ఆల్రెడీ వీడియో యూట్యూబ్లో ఉండడం జరిగింది. సో కాబట్టి జస్ట్ ఇక్కడ నేను మెయిన్ హెడ్డింగ్ మాత్రమే చెప్పడం జరుగుతుంది, గుర్తుంచుకోండి, ఓకేనా. Then next so part below general mathematics, so arithmetic ఇవ్వడం జరిగింది, జామెట్రీ ఇవ్వడం జరిగింది అండ్ స్టాటిస్టిక్స్ అంటే త్రీ టాపిక్స్ ఇవ్వడం జరిగింది. ఇది దేనికి సంబంధించింది? స్క్రీనింగ్ సంబంధించింది. మెయిన్స్లో మనకు కొన్ని మార్పులు రావడం జరిగింది. సో ఇది మనం గమనించాలి. అంటే చాలామంది ప్రిలిమ్స్ అంటే స్క్రీనింగ్లో ఉన్న సిలబస్ యాజ్ టీజ్గా మెయిన్స్లో ఉంది అనుకుంటున్నారు, కానీ కొన్ని కొన్ని మార్పులు చేయడం జరిగింది. సో ఆ టాపిక్స్ ఏంటివి ఇక్కడ మనం ఒకసారి చూద్దాం, ఓకేనా. సో మెయిన్స్ ఒకసారి మనం చూస్తే, so scheme for the mains examination. So మెయిన్స్లో మనకి ఏం చూడండి, ఇక్కడ క్వాలిఫైయింగ్ టెస్ట్ అంటే రిటర్న్ ఆన్ ఎస్ఏ రైటింగ్ అన్నాడు. సో ఎస్ఏ రైటింగ్ రాయాలమ్మా. డ్యూరేషన్ నెంబర్ ఆఫ్ క్వశ్చన్ ఒకటే question. So duration forty five, so maximum marks fifty. ఇది జస్ట్ మనకు ఎస్ఏ రైటింగ్ క్వాలిఫై మాత్రమే అమ్మా, ఓకేనా. మళ్ళీ paper A general studies and mental ability, number of questions hundred, duration hundred, maximum marks hundred. మీరు గమనించండి, స్క్రీనింగ్లోనేమో సెవెంటీ ఫైవ్ మార్క్స్ ఇవ్వడం జరిగితే ఇక్కడ దాన్ని హండ్రెడ్ మార్క్స్ చేయడం జరిగింది. ఇది మొదటి డిఫరెన్స్ అమ్మ. అండ్ పేపర్ టూ చూస్తే general science and general mathematics, ఇక్కడ కూడా number of questions hundred, duration hundred, maximum marks hundred, అంటే టోటల్గా టూ హండ్రెడ్. అంటే ఇక్కడ మీరు గమనిస్తే మనకు స్క్రీనింగ్లోనేమో వన్ ఫిఫ్టీ మార్క్స్ ఇవ్వడం జరిగింది, అంటే seventy five seventy five. But ఇక్కడ హండ్రెడ్ హండ్రెడ్ మెయిన్స్లో అంటే టోటల్గా టూ హండ్రెడ్ మార్క్స్కి ఇక్కడ ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నారు. అండ్ యాజ్ యూజువల్గా వన్ బై థర్డ్ నెగిటివ్ కూడా ఉంది ఇక్కడ, అంటే ప్రతి మూడు రాంగ్ క్వశ్చన్స్కి ఒక మార్క్ అనేది మనకి ఇక్కడ మైనస్ అవుతుందమ్మా. సో నెగిటివ్ మార్క్స్ స్క్రీనింగ్లో ఉంది, మెయిన్స్లో కూడా ఉంది. ఓకేనా? మరి సో పేపర్ వన్ హండ్రెడ్ మార్క్స్లో మనకు general studies and mental ability అన్నాడు. ఇది మనకు యథాతథంగా స్క్రీనింగ్లో ఏదైతే ఉందో అవే ఎయిట్ టాపిక్స్ ఉన్నాయి చూడండి. సో ఎఫ్బిఓ ఏబిఓకి సంబంధించి స్క్రీనింగ్లో పార్ట్ ఏలో ఏదైతే ఉందో అదే మనకి ఇక్కడ హండ్రెడ్ మార్క్స్కి ఇవ్వడం జరిగింది. సిలబస్లో ఇక్కడ పార్ట్ ఏలో ఎలాంటి మార్పు లేదు, కానీ పార్ట్ బిలో మార్పులు ఉన్నాయి చూడండి ఒకసారి. సో పార్ట్ బికి వెళ్తే సో పేపర్ టూలో చూడండి general science and general mathematics. So దీంట్లో మీరు గమనించండి జనరల్ సైన్స్ ఫిఫ్టీ మార్క్స్ అని ఎగ్జాక్ట్లీ ఇవ్వడం జరిగింది. స్క్రీనింగ్లో పేపర్ టూలో జనరల్ సైన్స్ అండ్ అదేవిధంగా జనరల్ మ్యాథమెటిక్స్ అన్నాడు, అక్కడ సెవెంటీ ఫైవ్ మార్క్స్ ఇచ్చాడు. కానీ ఆ సెవెంటీ ఫైవ్లో సైన్స్కి ఎన్ని మార్క్స్ అండ్ అదేవిధంగా జనరల్ మ్యాథమెటిక్స్కు ఎన్ని మార్క్స్ అనేది ఇక్కడ వేటేజ్ చెప్పలేదు. ఓవరాల్గా సెవెంటీ ఫైవ్ మార్క్స్ అన్నాడు కలిపేసి. కానీ ఇక్కడ పర్టికులర్గా జనరల్ సైన్స్కు ఫిఫ్టీ మార్క్స్ ఉంటుందని చెప్పాడు. అంటే మీనింగ్ ఏంది, జనరల్ మ్యాథమెటిక్ కూడా ఫిఫ్టీ మార్క్స్ అని ఇక్కడ ఎగ్జాక్ట్లీగా ఫిఫ్టీ ఫిఫ్టీ డివైడ్ చేయడం జరిగింది. అంటే ఓవరాల్గా హండ్రెడ్, అంటే పేపర్ టూ హండ్రెడ్, అందులో సైన్స్ ఫిఫ్టీ అర్థమెటిక్ ఫిఫ్టీ అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. So source of energy same topic అమ్మ ఇక్కడ. సో ఇక్కడ ఎక్స్ట్రాగా మనకు ఎక్స్ట్రా వచ్చిన టాపిక్ ఏదైనా ఉందా సార్ ఇక్కడ మనకు అని అంటే, సో ఒక టాపిక్ ఎక్స్ట్రా ఉందమ్మా ఇక్కడ. సైన్స్లో ఒక టాపిక్ ఎక్స్ట్రా ఇవ్వడం జరిగింది, గుర్తుంచుకోండి. ఏంటిది అదంటే the universal solar system and exploring space అని చెప్పడం జరిగింది. బ్రీఫ్ హిస్టరీ ఆఫ్ స్పేస్ అని చెప్పడం జరిగింది. ఇది మనకు మెయిన్స్లో అడిషనల్గా ఇచ్చిన సిలబస్, జనరల్ సైన్స్లో అడిషనల్గా ఇచ్చిన సిలబస్ అమ్మ the universal solar system and exploring space అని చెప్పడం జరిగింది. ఇది జనరల్ సైన్స్లో ఒక టాపిక్ అదనంగా పెట్టడం జరిగింది. అండ్ అదేవిధంగా మ్యాథమెటిక్స్లో స్క్రీనింగ్లో అర్థమెటిక్ ఉంది, మెయిన్స్లో కూడా అర్థమెటిక్ ఉంది. సో అడిషనల్గా ఇక్కడ ఆల్జిబ్రా టాపిక్ ఇవ్వడం జరిగింది, ట్రిగ్నామెట్రీ టాపిక్ ఇవ్వడం జరిగింది, అండ్ మెన్సురేషన్ టాపిక్ కొత్తగా ఇవ్వడం జరిగింది. అంటే స్క్రీనింగ్లో జనరల్ మ్యాథమెటిక్స్లో త్రీ టాపిక్స్ ఉన్నాయి, అవునా? అది గమనించండి. ఏంటి ఏంటివి? అర్థమెటిక్ ఉంది, అదేవిధంగా జామెట్రీ ఉంది, అదేవిధంగా స్టాటిస్టిక్స్ ఉంది. ఈ త్రీ టాపిక్స్ మాత్రమే స్క్రీనింగ్లో ఉంది. మెయిన్స్లో అదనంగా మనకు ఇక్కడ చూడండి మెన్సురేషన్, ట్రిగ్నోమెట్రీ, ఆల్జిబ్రా, ఈ అడిషనల్గా త్రీ టాపిక్స్ ఇవ్వడం జరిగింది. అండ్ ఓకేనా? సో ఇది మీరు గమనించాల్సిన తేడా గుర్తుంచుకోండి. ఇది మెయిన్స్కి సంబంధించిన సిలబస్ అమ్మ. ఓకేనా? అండ్ అదేవిధంగా అనంతరం మనకు సిబిటి అమ్మ. ఓకేనా? సో సిబిటి జస్ట్ క్వాలిఫికేషన్ అమ్మ, గుర్తుంచుకోండి. ఓకేనా? Duration sixty minutes, maximum marks hundred అమ్మ. సో ఎస్సీ ఎస్టీకి అయితే థర్టీ మార్క్స్ సరిపోతుంది, బీసీకి అయితే థర్టీ ఫైవ్, ఓసీకి అయితే ఫార్టీ మార్క్స్. ఇది జస్ట్ క్వాలిఫైయింగ్ మాత్రమే, అంటే హండ్రెడ్కి నైంటీ అవసరం లేదు. ఎస్సీ ఎస్టీ అయితే థర్టీ, బీసీ అయితే థర్టీ ఫైవ్, ఓసీ అయితే ఫార్టీ సరిపోతుంది. అది మనకు సిలబస్ అమ్మ. అంటే ఇంట్రడక్షన్ ఆఫ్ the computer కానీ, కంప్యూటర్ సాఫ్ట్వేర్ టైప్స్ కానీ, ఆపరేషన్ సిస్టమ్ కానీ, విండోస్ ఆపరేషన్ సిస్టమ్ కానీ, ఓకేనా, ఇంటర్నెట్ కనెక్ట్ కాన్సెప్ట్ కానీ. సో ఇలా ఇది మనకు ఏంటిది సిపిటి టెస్ట్కి సంబంధించి. ఇదంతా సిపిటి జస్ట్ క్వాలిఫైయింగ్. తర్వాత మరి దీనికి సంబంధించి మన shyam institute తరపున so A P forest department notification రావడం జరిగింది కదా. సో దానికి సంబంధించి ఎఫ్బిఓ ఏబిఓ న్యూ బ్యాచెస్ మన శ్యామ్ ఇన్స్టిట్యూట్లో so twenty first July two thousand twenty ఫైవ్న start అవుతుంది. So classes mode offline, medium తెలుగమ్మ. అదేవిధంగా టెస్ట్లు అనేటివి మనకు ఆల్రెడీ ఏ ఎఫ్బిఓకి సంబంధించి, ఏబిఓకి సంబంధించి, త్వరలో రాబోయే ఎఫ్ఎస్ఓ నోటిఫికేషన్ సంబంధించి కూడా ఆల్రెడీ online మోడ్లో exam test series already start అవ్వడం జరిగింది. అదేవిధంగా చాలామంది విద్యార్థుల కోరిక మేరకు సో ఆఫ్లైన్ టెస్ట్ మనం ఓన్లీ కాకినాడలో నెక్స్ట్ సండే నుంచి నిర్వహించడం జరుగుతుంది. సో టెస్ట్ అనేది మోడము offline, medium, Telugu medium and English medium. So ఇది మనకు కాకినాడలో ఉంటుంది. అండ్ అదేవిధంగా ఫుల్లీ అప్డేటెడ్ మెటీరియల్. సో ఏదైతే మనకు గవర్నమెంట్ అంటే ఏదైతే public service commission syllabus release చేసిందో ఆ సిలబస్ తగ్గట్టుగా మన శ్యామ్ సార్ గారు దగ్గరుండి అనుభవమైన అధ్యాపకులచే ఈ మెటీరియల్ని రూపొందించడం జరిగింది. ఆ మెటీరియల్ కూడా మనకు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మెటీరియల్ కూడా మనకు టూ డేస్లో అవైలబుల్లో ఉంటుంది. కాబట్టి దీన్ని కూడా మీరు అందరూ కూడా గమనించండి. ఈ మెటీరియల్ చాలా అద్భుతమైన అప్డేటెడ్ మెటీరియల్ అమ్మ. సో మనకు గతంలో ఇవ్వడం కాకుండా ఇప్పుడు ఏదైతే మనకు ఫారెస్ట్కి సంబంధించి సర్వే రావడం జరిగిందో అండ్ జనరల్ సైన్స్లో ఏదైతే మనకు అప్డేట్ రావడం జరిగిందో, సో ప్రతి సర్వేను కూడా ప్రతి టాపిక్ని కూడా క్షుణ్ణంగా పరిశీలించి సిలబస్లో ఏం చెప్పారో దాన్ని పరిశీలించి మీకు ఈ మెటీరియల్ అనేది తయారు చేయడం జరిగింది. కాబట్టి ఈ మెటీరియల్ని ఎవరైతే అద్భుతంగా ఒకటికి పదిసార్లు చదివి టెస్టులు రాస్తారో ఉన్న సమయంలో ఖచ్చితంగా వాళ్ళు ఈ ఫారెస్ట్ను ఉద్యోగాన్ని సాధించగలరు. సో కాబట్టి ఆ మెటీరియల్ కూడా మనకు విత్ ఇన్ the two డేస్లో రావడం జరుగుతుంది. అండ్ అదేవిధంగా ఆఫ్లైన్ బ్యాచ్ ఉంటుంది. అండ్ టెస్ట్ కూడా మనకు ఆఫ్లైన్ స్టార్ట్ అవుతుందామో గుర్తుంచుకోండి. ఇది ఓన్లీ కేవలం కాకినాడలో మాత్రమే గుర్తుంచుకోండి. అదేవిధంగా మన స్టూడెంట్స్ కోసం మన Shyam institute special offer thirty percent ఇవ్వడం జరిగింది, ఇక్కడ గుర్తుంచుకోండి. సో ఎఫ్ఎస్ఓ, ఎఫ్బిఓ, ఏబిఓకి సంబంధించి టెస్ట్ సిరీస్ పైన మీకు క్లారిటీ అండ్ కాన్ఫిడెన్స్ పెంచడం కోసం క్లాసెస్, టెస్ట్ సిరీస్ online సంబంధించి చూడండి స్పెషల్ ఆఫర్ అమ్మ. సో ఈ ఆఫర్ కేవలం మళ్ళీ మనకు వ్యాలిడిటీ కేవలం ఫోర్టీన్త్ జూలై నుంచి సిక్స్టీన్త్ జూలై వరకు మాత్రమే మనకు ఈ ఆఫర్ ఉంటుంది. క్లాసెస్ ఆఫర్ ఎఫ్బిఓ మరియు A B O mode online medium Telugu validity six months అమ్మ. ఆఫర్ ప్రైస్ ఆఫర్ ప్రైస్ కూడా చూడండి వన్ త్రిబుల్ నైన్ అయితే ప్రజెంట్ థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ తోటి వన్ త్రీ డబల్ నైన్. అండ్ అదేవిధంగా F S O mode online medium Telugu అమ్మ, వ్యాలిడిటీ సిక్స్ మంత్స్ ఓకేనా. జనరల్గా మన cost two thousand five hundred, so thirty percent discount తోటి సెవెంటీన్ ఫిఫ్టీ. అదేవిధంగా టెస్ట్ సిరీస్ చూడండి F B O and A B O, so mode online medium Telugu English అమ్మ. సో ఎగ్జామ్ సైక్లిక్ వీక్లీ అంటే ప్రతి ఆదివారం ఉంటుంది. సో ఎగ్జామ్ టైమింగ్ కూడా టెన్ ఏఎం నుంచి twelve thirty. So validity three months అమ్మ. So offer price four ninety nine అయితే ప్రజెంట్ మనకు త్రీ ఫార్టీ నైన్ అమ్మ. అండ్ త్వరలో రాబోయే ఎఫ్ఎస్ఓకి సంబంధించి కూడా notification mode exam online Telugu medium మరియు ఇంగ్లీష్ మీడియం, ఇది కూడా వీక్లీ ఎగ్జామ్. మనకి ఎగ్జామ్ అనేది మధ్యాహ్నం ఉంటుంది చూడండి టూ పిఎం నుంచి four thirty. So validity six months అమ్మ. ఆఫర్ ప్రైస్ యాక్చువల్గా త్రిబుల్ నైన్ అయితే మనకు present six double nine. So already ఏదైతే ఫారెస్ట్కి సంబంధించిన ఎగ్జామ్స్ మనకు online మోడ్ అనేది మనకు గత టూ వీక్స్ నుంచే మనం మన shyam institute ముందుగానే ప్రారంభించింది. అంటే రాబోయే నోటిఫికేషన్ను ముందుగానే ఊహించి ఎగ్జామ్ సిరీస్ అనేది ఆల్రెడీ టూ వీక్స్ నుంచే ప్రారంభించింది. అంటే చూడండి ఎంత ముందు చూపుతోటి స్టూడెంట్స్ యొక్క సమయాన్ని వృధా చేయకుండా ఉండాలనే ఉద్దేశంతో మనం ముందుగానే టెస్ట్ సిరీస్ అనేది ప్రారంభించడం జరిగింది. సో ఈ ట్వంటీ ఫస్ట్న జరగబోయే బ్యాచ్లో మీరు జాయిన్ అయ్యి అదేవిధంగా ఈ టెస్ట్ సిరీస్ను పూర్తిగా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మీరు ఉపయోగించుకొని ఈ నోటిఫికేషన్లో మీరందరూ కూడా ఫారెస్ట్ ఉద్యోగాన్ని సాధించాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మీ అందరికీ మన shyam institute తరపున all the best. Thank you.